కాల ధ్యానాలకు ఆహ్వానం ఇదేనం అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచ్చిన చదువుతున్నాం అప్పుడు పిలుపు సమరయ్య పట్టణమునకు వరకు వెళ్ళి క్రీస్తుని వారికి ప్రకటించుచుండెను చుండెను విని పిలుపు చేసిన సూచక్రియలను చూచినందున అతడు చెప్పిన యందు ఏకమనసుతో లక్ష్యమంచుగా అనేకులను పట్టిన అపిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయాను పక్షవాయువు గలవారు కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి అందుకు ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగను దేవుని వాక్యంలో ఉన్న ఒక గంభీరమైన సత్యం ఈరోజు పిలుపు అనగా అతను పరిచారకుడు ఆదిమ సంఘంలో ఒక డీకన్గా పరిచారకుడిగా ఉండినవాడు కానీ ఆయనలో దేవుడు కార్యం చేయగా అక్కడ నుండి సమరయ పట్టణం వరకు వెళ్ళి క్రీస్తును ప్రకటించను ఇది ఒక గంభీరమైన సత్యం ఆయన పరిచారకుడు అనగా ఆలయంలో ఆయన పరిచయ చేయవాడు కానీ పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావం ద్వారా వాక్య పరిచర్య చేసేంత ఒక గొప్ప గంభీరమైన దర్శనం దేవుడానికి ఇచ్చారు అందుకని అక్కడ నుండి సమరయ్య పట్టణానికి ఆయన వెళ్ళారు సమరయ్య పట్టణములో ఆయన వేరే వేరే తన జ్ఞానమును లేక ఉపదేశాలని ప్రదర్శించలేదు కానీ క్రీస్తును వారికి ప్రకటించను అనే మాట మనం గమనిస్తున్నాం క్రీస్తును వారికి ప్రకటించను అనగా క్రీస్తులో ఉన్న ఆ యొక్క మరి దేవుని పిలుపును క్రీస్తులో ఉన్న శక్తిని క్రీస్తులో ఉన్న అభిషేకమును క్రీస్తులో ఉన్న ఆ రక్షణ భాగ్యమును క్రీస్తులో ఉన్న దేవుని రాజ్య ప్రభావమును మాత్రమే ఆయన ప్రకటించారు ఆయన ఏమైతే విన్నారో దాన్ని మాత్రమే ఆయన ప్రకటించాడు అయితే అద్భుతమైన కార్యం వారికి అక్కడ జరిగింది ఆ రకంగా ప్రకటించడం ద్వారా ఏడవచనంలో అనేకులకు పట్టిన అపిత్రాత్మలు పెద్ద కేక వేసి వారిని వదిలిపోయాను అనగా క్రీస్తులు అపిత్రాత్మల మీద శక్తుల మీద అధికారం ఉన్నట్లుగా ప్రభానేసై కూడా శిష్యులను పంపుతూ మీరు సర్వలోనికి సర్వలోకమునికి వెళ్ళండి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి రోగుల మీద చేతులు పెట్టినప్పుడు వారు స్వస్థపడతారు అపిత్రాత్మలు వారికి ఉన్నట్లయితే అవి వదిలిపోతే ఒక అద్భుతమైన శక్తి లేక సూపర్ న్యాచురల్ మిరకల్ అని అన్నారు అలాగే సామాన్యుడైన పిలుపు అసాధారణమైన కార్యములను ఇక్కడ చేయగలిగాడంటే శక్తి కలిగిన పరిశుద్ధాత్మ దేవుడు పిలుపులో కార్యక్రమాన్ని ఆయన చేయటం ప్రారంభించాడు పరిశుద్ధాత్మ దేవునికి పిలుపు సంపూర్తిగా సమర్పించుకున్నాడు అందువలన ఆ కార్యాలు అక్కడ జరగటం మనం గమనిస్తూ ఉన్నాం గొప్ప కేకలు వేసి అవి పారిపోయినాయి ఎంతకాలము ఆ వ్యక్తులతో అవి ఉండి వాటిని వాటి వలన వారు బాధపడ్డారు కానీ ఆనాడు సంపూర్తిగా అవి వారిలో నుండి విడుదల పరిచినాయి అలాగే పక్షవాయుగల గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందారు ఎంతో కాలంగా పడిపోయిన వారు మరి ఈ రకంగా ఇబ్బంది కలిగిన వారు స్వస్థత పొంది నడవగలిగారు మరి పిలుపు ఈ సూచిక్రయలు చేయాలని కాదు క్రీస్తుని ప్రకటించగా క్రీస్తులో ఉన్న శక్తి ఆ యొక్క వినేవారి దగ్గరికి వెళ్ళి అభ్యతరాత్మలు పారిపోయినాయి కుంటివారు నడిచారు పక్షవాయ రోగం కలిగిన వారు లేచారు ఇంత గొప్ప పట్టణం లో జరిగితే ఆ పట్టణంలో మిగుల సంతోషము కలిగాను ఎవదే కాలం ఏ పట్టణంలో నీవు ఉన్నావో ఏ సంఘంలో నీవు ఉన్నావో ఏ కుటుంబంలో నీవు ఉన్నావో క్రీస్తును అంగీకరించావు కనుక ఆ క్రీస్తుని గురించి నువ్వు ప్రకటించగా అద్భుతాలు నీ కుటుంబంలో జరుగుతాయి నీ సంఘంలో జరుగుతాయి నీ చుట్టుప్రక్కల జరుగుతాయి మిగతా జిల్లాల్లో కూడా జరుగుతాయి ఆ గొప్ప శక్తి ఆ బలం దేవుని శక్తి ఆయన వాక్యము ద్వారా కలిగే శక్తి క్రీస్తు నీ హృదయంలో కూర్చుని ద్వారా కలిగిన శక్తి నిన్ను ప్రభావితంగా మనలను నిన్ను నన్ను మనలను ప్రభావితులుగా చేసి వాడుకొనును గాక చేద్దాం పరిశుద్ధ ప్రేంగల మా పర్లో తండ్రి క్రీస్తుని ప్రకటించే శక్తి మాకు నాకు కూడా దయచేసి మేము ఏ స్థలంలోకి వెళ్ళినా క్రీస్తును మేము ప్రకటించేవారుగా మమ్మల్ని చేయమని ప్రభైన ఏసై పరిశుద్ధ నామంలో అడిగి ఉన్నామ్మ తండ్రి ఆమెను తండ్రి కుమారు పరిశుద్ధ ఆత్మ దేవుని ప్రేమ కృప సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడేవిని గాక ఆమె